క్రైస్తవులమైన మనం జరుగుతున్న ఈ ఐపీఎల్ టోర్నీ విషయంలో, ఈ అధికంగా చర్చ జరిగించబడుతున్నటువంటి ఈ బెట్టింగ్ యాప్స్ విషయంలో మన ధోరణి ఎలా ఉండాలి, బైబిల్ ఏం చెప్తుంది, దాని విషయంలో మనం ఎలా జాగ్రత్త పడాలి అనే దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ వన్, బెట్టింగ్ యాప్స్ మీద ఎందుకు ఇంత గొప్ప పెద్ద చర్చ జరుగుతుందంటే, బెట్టింగ్ యాప్స్ అనేటువంటి దాని మూలంగా చాలామంది మరణించటం, క్రైమ్స్ జరగడం, చాలా కుటుంబాలు అస్తవ్యస్తంగా నిరాధారంగా మారిపోవడం అనేది జరుగుతున్నందువలన పోలీస్ యంత్రాంగము అలాగే సోషల్ అవేర్నెస్ కోరుకునేటువంటి సొసైటీలో మంచిని వాంఛించేటువంటి హృదయం కలిగిన వారు స్పందిస్తూ ఉన్నారు. ఈ బెట్టింగ్స్ అనే యాప్స్ ద్వారా తెలుగు రాష్ట్రాలలో ఇంచుమించుగా పద్దెనిమిది వందల యాభై ఆరు మంది, మన ఆంధ్ర రాష్ట్రంలో తొమ్మిది వందలకు పైగా ఆత్మహత్య చేసుకున్నట్లుగా జరుగుతూ ఉంది. ఆ రిపోర్ట్స్ తెలియజేస్తూ ఉన్నాయి. ఈ బెట్టింగ్స్ యాప్స్ అనేటువంటివి ప్రమోట్ చేస్తున్నందుకు చాలామంది ఇది తప్పైనటువంటి ప్రమోషన్ అని వారిని సెలబ్రిటీస్గా ఉన్నత శ్రేణిలో ఉన్నవారు అరెస్ట్ చేయబడడం, కేసులు నమోదు చేయడం, వారు సంజాయిషి చెప్పుకోవడం, కొంతమంది కొంతమంది క్షమాపణలు చెప్పుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం. బెట్టింగ్ యాప్స్ అనేటువంటిది చాలా భయంకరమైన స్కామ్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఒక మోసపూరితమైన చర్య. ఇవి ఎలా పనిచేస్తాయి అని మనం ఆలోచిస్తే, ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ అనేటువంటివి నిర్వాహకులు చేసేటువంటి ఉద్దేశం ఏంటంటే ధనార్జనే. ధన అర్జనలో వారు ఎంచుకున్నటువంటి మార్గం ఇది. ఇది స్కిల్ బేస్డ్గా ఉన్నందువలన వాళ్ళ యొక్క టాలెంట్ని, వారి యొక్క ప్రెడిక్షన్ని, వాళ్ళకున్నటువంటి అనుభవ జ్ఞానాన్ని అంచనా వేసి వారు కాస్తున్నారు. కొందరు గెలుస్తున్నారు, కొందరు ఓడిపోతుంటారు. అది సహజమే, ఇందులో మోసమేమీ లేదు అని వారు వాదిస్తున్నా, లేక ఆడేవారు ఆడించేవారు వాదిస్తున్నా, బెట్టింగ్ యాప్స్ అనేటువంటి దానిలో జరిగే మోసపూరితమైన రహస్య చర్య ఏంటంటే, వారు ధనార్జనే ముఖ్య ధ్యేయంగా వాటిని ప్రవేశపెడతారు, ఎవరు కూడా నష్టపోవాలని కాదు. సో అందులో భాగంగా బిగినర్స్ కొరకు మొదట్లో లాభాలను ఇచ్చేటట్లుగా కొన్ని ట్రయల్ గేమ్స్ లేక వారు ఆడినప్పుడు ఎవరైతే స్టార్టింగ్లో వచ్చి బెట్టింగ్స్ వేస్తుంటారో వాళ్ళకే మేలు కలిగేటట్లుగా, అంటే వారికి ప్రాఫిట్ వచ్చేలా కొన్ని ఫేక్ గేమ్స్ని ముందుగానే వాళ్ళు క్రియేట్ చేసి దాంట్లో పెడతారు. కొత్తగా వాటిలో ఎంటర్ అయిన వాళ్ళు లాభం వస్తుంది, నేను విన్ అవుతున్నాను, నాకు నాలెడ్జ్ ఉంది, ప్రిడిక్షన్ చాలా బాగుంది అని చెప్పి వాళ్ళు ఆ ట్రయల్ గేమ్స్లో విన్ అవ్వడాన్ని ఆసరా చేసుకుని ఎగ్జైట్మెంట్తో నెక్స్ట్ గేమ్స్కి వెళ్తారు. నెక్స్ట్ లెవెల్లో వాళ్ళకి సిక్స్టీ ఫార్టీ రేషియోలో గెలుపు ఓటముల మధ్యలో వాళ్ళని స్టెప్ బై స్టెప్ మొత్తం మీద తక్కువ మోతాదులోనే నష్టపోయేలా చేస్తారు. ఎప్పుడైతే ఇతనిలో ఒక మానసికమైనటువంటి వైఖరి, అంటే మొదట గెలిచాను కదా, ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ లేక సిక్స్టీ ఫార్టీ రేషియోలో ఉన్నాను, కొంచెం నా స్కిల్ని డెవలప్ చేసుకుంటే కనుక నేను ఇంకా ఖచ్చితంగా విన్ అవుతాను అని చెప్పి వాళ్ళు కొన్ని గేమ్స్ని వాళ్ళు ఆసక్తిగా ఆడేలా ప్రోత్సహించేలా వాళ్ళ మైండ్ సైకాలజీని క్రియేట్ చేసేటట్టు టేకప్ చేస్తారు. నెక్స్ట్ లెవెల్లో ఖచ్చితంగా పోగొట్టుకున్నదంతా తీసుకుని వెళ్దాం అనేటువంటి తాపత్రయాన్ని ఆడేటువంటి ప్లేయర్స్కి క్రియేట్ చేసి మొత్తం మీద వాళ్ళని ఎక్కువ మొత్తంలో బెట్టింగ్లో ఇన్వెస్ట్ చేసేలా, ఎక్కువ రిటర్న్స్ని ఆశ చూపించి వారు నష్టపోయేలా చేస్తున్నారు. కలిగిన నష్టానికి ఏ విధంగా ఆర్థిక నష్టం జరిగింది చెప్పడానికి పరువు పోతుందనే ఓ ప్రెస్టేజ్లో, ఆత్మాభిమానంలో వాళ్ళు కృంగిపోతూ మొత్తం మీద ఆత్మహత్యలకి లేక వాటిని పూడ్చడానికి ఇంట్లో నిత్యావసరం వాడుకునేటువంటి ఆ ధనాన్ని వారు ఖర్చు చేసేసి కుటుంబంలో అసమాధానం, మానసికమైనటువంటి వేదన, తెలియనటువంటి అప్పుల భారం వారికి అధికమైపోతూ దాన్ని పూడ్చలేక కృంగిపోయి ఆత్మహత్యల దిశగా. అందుకనే క్రైస్తవులైనటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్కి దూరంగా ఉండాలి అనడానికి మొదటి కారణం. రెండవదిగా మనం గమనించినప్పుడు బెట్టింగ్ అనేటువంటి దాని ద్వారా డబ్బు సంపాదించాలనేది ఒక ధనాశ. బైబిల్ చెప్తుంది, ధన అపేక్ష సమస్త కీడులకు మూలం. ఈ అపేక్ష అనేటువంటిది దురాశగా మారి గర్భం ధరించి పాపమని కని ఆ పాపం పరిపక్వమైనప్పుడు మరణం వస్తుందని బైబిల్ చెప్పినట్టుగా ఇది ఒక దురాశ వలన పడే కీడులు నష్టాలలోనికి క్రైస్తవుడు వెళ్ళే అవకాశం ఉంటుంది. నెంబర్ త్రీ, క్రైస్తవుడు ఈ బెట్టింగ్ యాప్స్కి ఎందుకు దూరంగా ఉండాలి అని మనం ఆలోచిస్తే, యేసు ప్రభు చెప్పారు, కైసరిది కైసరికి అప్పగించాలి, దేవునిది దేవునికి అప్పగించాలి అని. అంటే కైసరిని గౌరవించాలి, కైసర్ అనగా ప్రభుత్వం, కైసర్ నియమించిన చట్టాన్ని గౌరవించాలి, అలాగే ఈ యొక్క దేవుని వాక్యాన్ని గౌరవించాలి. దేవుని పిల్లలు ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘించకూడదు అన్నది యేసు ప్రభు ఆ మాట చెప్పడంలో ఉన్న వైఖరి, ఉద్దేశం. ఇప్పుడు మనం గమనించినట్లయితే క్రై మన ప్రభుత్వ చట్టాలు చేశాయి. జూదం యాక్ట్ ప్రకారం పందెములతో ఏ ఆట ఆడకూడదు, ఆటల మీద ఎటువంటి పంద్యాలు జరిగినా జూదంగా పరిగణించబడుతుంది. తెలుగు రాష్ట్రాలలో తమిళ తెలంగాణ అండ్ ఆంధ్రాలో ఈ బెట్టింగ్స్ను నిషేధించడం జరిగింది. ప్రభుత్వ చర్యలు ఉల్లంఘించడం ఒక నిజ క్రైస్తవుడి యొక్క లక్షణం కాదు. ఇది మూడవ కారణం, బెట్టింగ్ యాప్ని మనం ఆడకూడదు లేక వాటికి దూరంగా ఉండాలి అనడానికి మూడవ కారణాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇలా ఈ బెట్టింగ్ యాప్స్ వారు ఈ ధనార్జన కొరకు చేసేటువంటి మోసంలో మనం చిక్కబడతాం కాబట్టి దీనికి మనం ఆకర్షితులం అవ్వకూడదు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ అనేటువంటిది కొంతమందిని ఆర్టిస్టులుగా పెట్టి మేము గెలిచాం అని వారు గెలుస్తున్నట్లుగా గేమ్ని వారు వీడియో రికార్డ్ చేసి ఇందులో నేను గెలిచానని అడ్వర్టైజర్ ఇస్తారు. అలాగే ప్రముఖులైనటువంటి వారితో తప్పైన ఆకర్షణపూరితమైన అడ్వర్టైజ్మెంట్స్ ఇప్పించి వారు ఆడరు, వారు కాయరు. ఇవి ఫేక్గా మోసంలోకి, ఉరిలోకి మనం లాగడం జరుగుతుంది. కనుక ఈ మోసం అనే ఉరికి దూరంగా ఉండాలని, ఇది వేటగాడు వేసే పక్షులకు ఉరి లాంటిదని బైబిల్ చెప్తుంది కనుక దూరంగా ఉండాలి. నాలుగవదిగా ఈ ఐపీఎల్ అనేటువంటిది కాలయాపన. సరిగ్గా ఒక మనుష్యుడు దేవుని సంఘానికి వెళ్ళే క్రైస్తవుడు, దేవుని మందిరానికి వెళ్ళే, కూటాలకు వెళ్ళే, అలాగే సువార్త ప్రకటించే సమయంలో ఇది జరిగేటువంటి కార్యక్రమం కనుక చాలామంది ఆ కాలయాపనతో దేవుని పనిని నిర్లక్ష్యం చేసే ప్రమాదం ఉంది. క్రికెట్ని తప్పుగా మాట్లాడడం లేదు, ఆటలకి విరుద్ధంగా నేను చెప్పడం లేదు. ఆటల పేరిట, క్రికెట్ పేరిట, ధనానికి నేను విరుద్ధంగా చెప్ప ధనం పేరిట జరుగుతున్న ఉరిని, ఉచ్చుని, మోసాన్ని, ఆకర్షణలో ఉన్న పాపాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి క్రైస్తవుడు ఈ ఐపీఎల్ పేరిట తెలియని ఒక మోసంలో, కాలయ హరణలో దోచుకోబడతాడు. కనుక జాగ్రత్తగా ఉండాలి. ఇది నాలుగవ కారణం. ఐదవదిగా మనం చూస్తే ప్రతి గేమ్ వెనుక ధనార్జనతోనే నిర్వాహకులు ఉన్నారు కనుక ఏ గేమ్ని నమ్మడానికి లేదు. ఈ రోజుల్లో మనం తరచూ మాట్లాడుతుంటాం, ఈ గేమ్ మ్యాచ్ ఫిక్స్ అయింది, ఇది స్కామ్ జరిగింది, లేకపోతే వాళ్ళు ఓడిపోవాల్సిన వాళ్ళు కాదు. కాబట్టి ఇలాంటి స్కామ్ పూరితంగా ధనార్జనతో నిర్వహించబడుతున్నందున జరిగే ప్రాబ్లం ఏంటంటే ఏది ఎప్పుడో ఎలా జరుగుతుందో మనం ప్రెడిక్ట్ చేయలేం. విలువైన మన ధనాన్ని, మన కుటుంబ పోషణకి, మన పిల్లల భవిష్యత్తుకి, మన సంతోషానికి, దేవుని పని కొరకు దేవుడు ధనాన్ని ఇస్తున్నాడు ఒక విశ్వాసికి. ఆ ధనాన్ని మనం తెలియకుండానే వీటి మీద ఇన్వెస్ట్ చేసి నష్టపోయి అన్యాయంగా అక్రమంగా చేసేటువంటి ఈ యొక్క కార్యక్రమాలలోనికి మనం ఇన్వెస్ట్ చేసి వారిని సాతాను రాజ్య వ్యాప్తికి మనం ప్రోత్సహించిన వారంగా అవుతాం. కాబట్టి ఐపీఎల్ విషయంలో, బెట్టింగ్ యాప్స్ విషయంలో క్రైస్తవులైన వారు దూరంగా ఉండడం చాలా మంచిది. ఈ బెట్టింగ్స్ చాలా తెలివిగా ఆడుతున్నాను కదా అని ట్రాప్ చేయబడేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. పదహారు సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఆడుతున్నారు. యవనస్తులని తల్లిదండ్రులైన వారులారా, మీరు అబ్జర్వ్ చేయండి. మీ పిల్లల మొబైల్స్లో బెట్టింగ్ యాప్స్ ఉన్నాయా? వెంటనే దానిని దూరం చేయండి. న్యూస్లో మీరు కొట్టి చూడండి, ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల పిల్లలు భవిష్యత్తు ఎంత నష్టమైందో. నాకు తెలిసిన స్నేహితుల్లోని చాలామంది నష్టమయ్యారు, చనిపోయారు కూడా. సో వీటికి దూరంగా ఉందాం, వీటితో జాగ్రత్తగా ఉందాం, కాలయాపనను లేకుండా చూసుకుందాం, ఆరోగ్యకరమైన వాక్య బోధనలో పెరుగుదాం, సంతోషంగా జీవిద్దాం. Thank you. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. God bless you all. Thank you for watching.